అందరికీ నమస్కారం. మిథునరాశివారికి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మిథునరాశివారి ఫిబ్రవరి 2025 నెలవారీ జాతకం. మిథునరాశివారికి గోచారరీత్యా ఈ నెల మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఈ నెల ప్రారంభంలో మీ రాశిలో కుజుడు తిరోగమన స్థితిలో ఉండడం వల్ల కోపతాపాలు ఎక్కువగా ఉంటాయి. మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. లేకపోతే వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. రాహు మరియు శుక్రుడు 10వ ఇంట్లో ఉండడం వల్ల కెరీర్లో ఒత్తిడి పెరుగుతుంది. అయితే బృహస్పతి 12వ ఇంట్లో ఉండడం వల్ల విదేశీ వ్యాపార అవకాశాలు మెరుగవుతాయి. ఈ నెలలో మీరు చేసే ప్రతి పనిని జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నించండి. పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. విద్యార్థులకు మంచి కాలం. అధ్యయనంలో మంచి ప్రగతి సాధిస్తారు. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు నియంత్రించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. మీ మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం మంచిది. ఈ నెల మీకు అనుకూలంగా ఉండాలంటే సహనం, ఓర్పు అవసరం. మిథునరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ విషయాలలో ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అపోహలు తలెత్తవచ్చు. వాటిని సానుకూలంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. పెద్దవారి సలహాలను గౌరవించండి. వారి అనుభవాన్ని గుర్తించి వారి మాటలను పాటించడం మంచిది. సోదర సోదరీమణుల నుండి సహకారం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వృద్ధ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వారికి వైద్య పరీక్షలు నిర్వహించడం మంచిది. పిల్లల చదువు విషయంలో శ్రద్ధ వహించండి. వారి ఆటపాటలకు సమయం కేటాయించండి. కుటుంబ సభ్యులతో కలిసి వినోద కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. కుటుంబ సమస్యలను చర్చించి పరిష్కరించుకోవడం మంచిది. ఇంట్లో మరమ్మతులు చేయించవలసి రావచ్చు. గృహ అలంకరణపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల కోసం కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. మిథునరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెల ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. శనిగ్రహం 9వ ఇంట నుండి 11వ ఇంటిని చూడడం వల్ల ఆదాయ వనరులు పెరుగుతాయి. అయితే ఖర్చులు కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన విశ్లేషణ చేయండి. స్టాక్ మార్కెట్లో జాగ్రత్తగా వ్యవహరించండి. రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు అనుకూలమైన సమయం.
భూములు, ఇళ్ల కొనుగోలుకు ప్రణాళిక వేసుకోవచ్చు. విదేశీ వనరుల నుండి ఆదాయం లభించే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించండి. అప్పులు ఇచ్చే విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పొదుపు పథకాలపై దృష్టి పెట్టండి. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళిక వేసుకోండి. మిథునరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా సవాళ్లతో కూడుకున్నది. పని ఒత్తిడి పెరుగుతుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. పై అధికారులతో వివాదాలకు దూరంగా ఉండండి. కొత్త ప్రాజెక్టులు అప్పగించబడతాయి. వాటిని సకాలంలో పూర్తి చేయడానికి కృషి చేయండి. ఉద్యోగ మార్పు లేదా స్థల మార్పిడి జరిగే అవకాశం ఉంది. విదేశీ కంపెనీల నుండి ఆఫర్లు రావచ్చు. వృత్తిలో మార్పులు చేసుకోవాలనుకునే వారికి అనుకూలమైన సమయం. నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. జాబ్ ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారికి విజయం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించే వారికి అనుకూలమైన సమయం. ఉద్యోగ రీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మిథునరాశివారికి ఫిబ్రవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ నెల మంచి అవకాశాలను తీసుకొస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొంటాయి. విదేశీ వ్యాపార అవకాశాలు మెరుగవుతాయి. వ్యాపార విస్తరణకు ప్రణాళికలు వేయవచ్చు. కొత్త శాఖలు ప్రారంభించే యోచన ఉంటుంది. వ్యాపారంలో టెక్నాలజీని వినియోగించడం ద్వారా లాభాలు పెరుగుతాయి. మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరుచుకోండి. కస్టమర్ల సంతృప్తిపై దృష్టి పెట్టండి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. పోటీదారుల నుండి ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. మిథునరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల షేర్ మార్కెట్ ట్రేడింగ్లో జాగ్రత్తగా ఉండాలి. అధిక రిస్క్ తీసుకోవద్దు. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్వర్ణం, వెండి వంటి విలువైన లోహాలపై పెట్టుబడులు పెట్టవచ్చు. మ్యూచువల్ ఫండ్స్, బీమా పాలసీలు వంటి సురక్షిత పెట్టుబడులపై దృష్టి పెట్టండి. పెట్టుబడులకు ముందు నిపుణుల సలహాలు తీసుకోండి. పెట్టుబడుల విషయంలో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. మిథునరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ఈ నెల ప్రయాణాలకు అనుకూలమైనది. విదేశీ ప్రయాణ అవకాశాలు వస్తాయి. వ్యాపార ఉద్యోగ నిమిత్తం చేసే ప్రయాణాలు ఫలవంతమవుతాయి. విదేశాలలో స్థిరపడాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూలమైన సమయం. వీసా దరఖాస్తులు ఆమోదించబడతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. వాహనాలను జాగ్రత్తగా నడపండి. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. దూర ప్రాంతాలలో ఉన్న బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. మిథునరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమికుల మధ్య అన్యోన్యం పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం, ప్రేమ మరింత బలపడుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది.
పని ప్రదేశంలో ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న అపోహలు తలెత్తవచ్చు. వాటిని సానుకూలంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. పెద్దవారి అనుమతితో ప్రేమ వివాహాలు జరిగే అవకాశముంది. ప్రేమికుల కోసం బహుమతులు కొనుగోలు చేస్తారు. కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమికుల మధ్య ఆర్థిక విషయాలపై చర్చలు జరుగుతాయి. వివాహానికి ముందు కుటుంబాల మధ్య సయోధ్య కుదరడం ముఖ్యం. వివాహిత జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వివాదాలు తలెత్తవచ్చు. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించాలి. సహనంతో వ్యవహరించాలి. కుటుంబ విషయాల్లో భాగస్వామి సహకారం అవసరం. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వైవాహిక జీవితంలో ప్రేమ ఆప్యాయతలు పెంపొందించుకోవాలి. కలిసి సమయం గడపడానికి ప్రయత్నించాలి. భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అత్తామామల సలహాలను గౌరవించాలి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనే ఆలోచన ఉంటుంది. మిథునరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. చర్మ సంబంధిత సమస్యలు, అలర్జీలు వంటివి ఎదురవుతాయి. రక్తపోటు ఉన్నవారు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్త పడాలి. సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. వ్యాయామం, యోగా వంటివి చేయడం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయండి. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోండి. మందులు వైద్యుని సలహా మేరకు మాత్రమే తీసుకోండి. ఆరోగ్య పరీక్షలు నిర్వహించుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మిథునరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు ఈ నెల అనుకూలమైనది. చదువులో మంచి ప్రగతి సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి విజయం లభిస్తుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూలమైన సమయం. ఉన్నత విద్య కోసం రుణాలు మంజూరు అవుతాయి. గురువుల మార్గదర్శకత్వం లభిస్తుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను నిర్ధారించుకుని వాటి సాధన కోసం కృషి చేస్తారు. మిథునరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. శివుని ఆలయాలను సందర్శించి పూజలు చేయడం మంచిది. బుధవారం రోజున దుర్గాదేవిని పూజించండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. తులసి మొక్కను పూజించడం మంచిది. పేదవారికి అన్నదానం చేయండి. గురువారం రోజున పసుపు కుంకుమ దానం చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.